హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. ఈరోజు ఇంకొక ఫుల్ వీడియో ఏంటంటే వెల్లిపాయ కారంతో egg వేసి చేసుకుందాం రెసిపీ. చాలా బాగుంటుంది. egg ఏ విధంగా చేసినా కూడా కొంచెం సప్పగానే అనిపిస్తుంది అనమాట. అదే ఇలా ఎల్లిపాయ కారంతో చేసుకుంటే స్పైసీనెస్తో ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. అది ఎలా చేయాలో చూస్తూ ఉండండి. బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే వేరే టాపిక్ మాట్లాడుకుందాము. అదే నేను యూట్యూబ్లో ఛాలెంజ్ అయితే తీసుకున్నాను కదా, weekly 3 full videos, daily 1 short video పెడతాననేసి. అదైతే ఈ వీడియోతో లాస్ట్ ఎండ్ అయిపోతుంది. అంటే మామూలుగా సాటర్డే పెట్టింటాను, ఇంకా రేపు 1వ తేదీ వస్తుంది కదా, ఈ నెలతో కంప్లీట్ అయిపోతుంది వీడియోస్. 12 వీడియోస్ పెట్టాను ఈ మంత్ నేను. ఇలాగే ప్రతి నెల నేను ట్రై చేసినానంటే ఖచ్చితంగా మానిటైజేషన్ అయితే జరుగుద్ది మన ఛానల్కి. కానీ మనకు అంత ఓపిక ఉండదు. ఇది ఛాలెంజ్ తీసుకున్నానే అని ఇలా పెట్టాల్సి వచ్చింది. చాలా అయితే టెన్షన్ ఫేస్ చేసిన నేను, ఏ వీడియో పెట్టాలా, ఏ టాపిక్ మీద పెట్టాలా అని. అసలు ఫస్ట్లో అయితే డైలీ 1 ఫుల్ వీడియో పెడదాం అన్నట్టుగా తీసుకుందాము అనుకున్న ఛాలెంజ్. అప్పుడైతే ఖచ్చితంగా రాంగ్ స్టెప్ అయి ఉండదు. వీక్లీ 3 వీడియోస్ పెట్టడం వల్ల చాలా టెన్షన్ తీసుకున్నాను. అది డైలీ 1 వీడియో అంటే ఖచ్చితంగా చేసిండలేకపోయి ఉండొచ్చు నేను. ఎట్లయితేనేమి మనం తీసుకున్న ఛాలెంజ్ అయితే పూర్తయిపోయింది ఈ మంత్. ఇంకా ఫుల్ వీడియోస్ ఏం పెడతానో కూడా నాకు ఐడియా లేదు. కానీ ఒక్కటైతే నాకు మంచి జరిగింది ఏంటంటే, అంతకుముందు ఫుల్ వీడియోస్ అంటే అమ్మో ఫుల్ వీడియోస్ ఎడిటింగ్ అంత కష్టము అని మా ఆయన్ని ఎడిటింగ్ చేసేయమని అడుగుతూ భంగపడుతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఫుల్ వీడియోస్ ఎడిటింగ్ నేర్చుకున్నాను. ప్లస్ అంత భయం కూడా లేదు, చెయ్యగలను నేను ఫుల్ వీడియోస్, మరీ అంత ఎక్కువ టైం ఏం తీసుకోవద్దు అన్న కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది నాకు. వీడియో తీయడము, ఎడిటింగ్ చేయడము, అప్లోడ్ చేయడము, థంబ్నెయిల్ కూడా నేర్చుకునేసాను అనమాట. నాకైతే మంచి జరిగింది. ఇలా మనం కూడా ఏదైనా ట్రై చేయలేము అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మనం యూట్యూబ్ అంటే ఇష్టం కదా, యూట్యూబ్లో వీడియోస్ పెట్టలేకపోతున్నాం. మనకంటూ మనకు ఒక ఛాలెంజ్ కాన్ఫిడెంట్గా తీసుకుందాము, యూట్యూబ్నే వదులుకునేంత ఛాలెంజ్ తీసుకున్నాము అని దానివల్ల నాకు మంచి జరిగింది అని అయితే నాకు అనిపించింది. మీరేమంటారు? మీ ఒపీనియన్ అయితే కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఎగ్గులు వచ్చేసి ఈ రెసిపీ సూపర్ అని చెప్పచ్చు. స్పైసీగా, ఇంకా జలుబు ఉన్నప్పుడు, కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు ఇలా తెల్లవాయి కారంతో చేసుకునే egg recipe చాలా చాలా బాగుంటుంది. ఇలా వంటల వీడియో అప్లోడ్ చేయడం ఈజీనే అనిపించింది. నేను ఈరోజు మార్నింగ్ షూట్ చేసి అప్లోడ్ చేయబోతున్నాను. కానీ మీకు ఎక్కువ వంటల వీడియోలు పెడితే బోరు కొట్టచ్చు, పైగా ఎక్కువ వ్యూస్ కూడా రావు కదా, మన వంటల ఛానల్ కూడా కాదు కదా. కానీ చివరి వీడియో ఇదే అయ్యింది, ఏం చేద్దాం. Thank you for watching. ఒక్క లైక్ చేయరా ప్లీజ్.